కొంచెం మీది
మళ్ళా మేలు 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 తందానా.
అయ్యయ్యో తందారే తందనానా
నా బాధలల్లా మన్నువాడారా.
తందారే తందనానా
ఈ ఏమి బాధ నాకు వచ్చేరా.
వచ్చేరా తందారే తందనానా
ఈ బాధలల్లా గోసాలు
చేరా
ఆ
తందారే తందనానా
అయ్యా ఎక్కడున్నావు వేగా శంకరా
శంకరా
శంకరా.
ఎన్ని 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 నిమిషాలు
తందారే తందనానా
శంకరు ఎక్కువని
నిమిషం నుంచి
ఆడవట్టేరా
ఎన్ని నిమిషాలు అయింది? కెమెరా కొంచెం నీట్గా కొంచెం నీట్గా.
నలభై ఆరు
తందారే
నలభై ఆరు.
దేవా శంకర శంకర నీ చిత్తము తండ్రి.
తందనానా.
నేను అన్నం లేక భోజనం లేక ఎన్నో దిములవుతున్నది, ఎన్నో మాసములవుతుంది తండ్రి.
స్వామి శంకర, అవును కదా, అవును కదా.
నా గర్భంలో సంతానం లేక కాశీవేత్తము ఢిల్లీ రామేశ్వరం వచ్చినారు. దేవుడా నాకు సంతానమే తండ్రి శంకర శంకర అని ఆ భగవంతుని
శంకర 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 అని ఒక కొనియాడుతున్నాడు రాజు, ఒక పులేంద్ర మహారాజు అడవి లోపల ఎక్కడున్నావు శంకర, ఇందులేవనా ఎందులేవా కరణించు తండ్రి శంకర శంకర అని ఒక నెట్టు అడవి లోపల కాశీ లోపల శంకారు నీ దేవ కాశీ లోపల రామ రామ.
ఆ.
అయ్యో దైవానందాలే రామ రామ రామ. ఎక్కడున్నావు శివ శంకరుడా ఎక్కడున్నావా రామ రామ.